ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు ఈ రోజు నుంచి ప్రారంభమైన మొదటి విడత ప్రారంభం కావడంతోనే ఓటర్లు కూడా తమ ఓటు వినియోగించేందుకు గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున కూడా పోలింగ్ బూత్లు వస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఖమ్మం జిల్లాకు సంబంధించి రఘునాథపాలెం మండలం పోలింగ్ స్టేషన్ వద్ద ఉన్నాము. చూడొచ్చు, ఈ రోజు మొదటి విడత ఎన్నికల నేపథ్యంలో మాత్రం ఓటర్లు మాత్రం ఓటేసేందుకు కూడా పోలింగ్ బూత్కి వస్తున్న పరిస్థితి వస్తుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా చూసినట్టయితే మొదటి విడత పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మాత్రం ఎన్నికలకు సంబంధించి మాత్రం జిల్లా కలెక్టర్లు అనుదీపు, ఖమ్మం జిల్లా కలెక్టర్, అదేవిధంగా భద్రాద్రి జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఖమ్మం జిల్లా సంబంధించి చూసుకున్నట్టయితే పరిధి చూసుకున్నట్టయితే మొదటి విడతలో భాగం చూసుకున్నట్టయితే రఘునాథపాలెం, వైరా, కొణిజర్ల, మదిర, ఎర్రుపాలెం 7 మండలాలకు సంబంధించిన పరిధిలో చూసుకుంటే 172 గ్రామ పంచాయతీలకు గాను 1415 వార్డులకు గాను ఎన్నికలు జరుగుతున్నాయి. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చూసుకున్నట్టయితే భద్రాచలం, చర్ల, దుమ్ముగూడెం, బూర్గంపాడు, మణుగూరు, అశ్వాపురం, పినపాక, కరకగూడెం సంబంధించి 8 మండలాల్లో కూడా ఈ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. 145 గ్రామ పంచాయతీలు చూసుకున్నట్టయితే 1097 వార్డులకు గాను ఎన్నికలు జరుగుతున్నాయి. రాష్ట్ర కమిషన్ ఆదేశాల మేరకు చూసినట్లయితే పోలింగ్ కేంద్రం అన్ని కౌంటింగ్ కేంద్రాలు ఒకే రోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ పోలింగ్ జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత అక్కడే కౌంటింగ్ నిర్వహిస్తారు. జిల్లాలో వచ్చినట్టయితే మొదటి విడత పంచాయతీ ఎన్నికలు వచ్చినట్టయితే మొత్తం 2,41,137 మంది తమ ఓటును వినియోగించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో చూసుకున్నట్టయితే 1,16,384 మంది పురుషులు ఓటర్లు కాగా 1,24,740 మంది మహిళల ఓటర్లు వినియోగించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ దశలో చూసినట్టయితే ఈ ఎన్నికలకు సంబంధించినట్టయితే ఈ విధి నిర్వహణ చూసుకున్నట్టయితే జిల్లాలో 2089 బ్యాలెట్ బాక్సుల ద్వారా అందుబాటులో ఉండగా 1899 పోలింగ్ అధికారులు కూడా ఉన్నారు. దీనిలో చూసుకుంటే 2321 మంది అధికారులు ఉండగా కలెక్టర్ నియమించారు. అదేవిధంగా ఈ పోలింగ్ స్టేషన్ 7 డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలను సెంటర్లోను అదేవిధంగా 7 రిసెప్షన్ కేంద్రాలను కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ పంచాయతీ ఎన్నికలు చూసుకుంటే దాదాపు 368 సమస్య ప్రాంతం ఉన్నట్టు కూడా గుర్తించారు. ఈ పోలింగ్ కేంద్రాలు చూసుకుంటే అన్ని సీసీ కెమెరాలు వెబ్కాస్టింగ్ ద్వారా కూడా పరిశీలించేందుకు కూడా 7 స్క్రీన్లు కూడా జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేశారు. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరు పారదర్శకంగా ఎన్నికలకు సంబంధించి వివిధ రాజకీయ పార్టీలను ప్రతినిధులు, అభ్యర్థులు కూడా మొత్తం అన్ని వర్గాలు సంపూర్ణంగా ఓటు వేయాలని కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యం చూసినట్టయితే ఓటర్లు వినియోగించేందుకు కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు మహిళలు కానీ వృద్ధులు కానీ తమ ఓటును వినియోగించేందుకు కూడా ఏదైతే పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చి మాత్రం ఓటింగ్ వినియోగించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం దృశ్యాలు చూడొచ్చు. అధికారులు కూడా ఓటింగ్ వేసే వాళ్ళ దగ్గర కూడా ఐడెంటిఫై కార్డుగా ఆధార్ కార్డు కానీ అదేవిధంగా ఇతర గుర్తింపు కార్డులు ఉన్న వాళ్ళకి ఓటు వేసేందుకు కూడా అధికారులు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం దృశ్యాలు చూసుకోవచ్చు. పోలింగ్ బూత్ వల్ల కూడా ఓటర్లు పెద్ద ఎత్తున కూడా ఓటు వినియోగించడానికి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాలో చూసుకుంటే ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ పోలింగ్ బూత్ల్లో అన్ని స్టేషన్లో కూడా పకడ్బందీగా ఏర్పాటు చేశారు. పోలీసుల విధుల వల్ల ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు దృశ్యాలు ఓటర్లు మాత్రం పెద్ద ఎత్తున మహిళలు కూడా ఉదయం నుంచే ఓటు వేసేందుకు కూడా పోలింగ్ బూత్ దగ్గర వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే ఖమ్మం జిల్లా చూసినట్టే 7 మండలాలు, అదేవిధంగా భద్రాద్రి జిల్లా సంబంధించి 8 మండలాలు, ఈ 8 మండలాలకు సంబంధించిన ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మాత్రం ఓటు వినియోగించేందుకు కూడా ఇటు గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున కూడా పోలింగ్ బూత్కి వచ్చి కూడా తన ఓటును వినియోగించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ఈ ఎన్నికలు జరుగుతాయి. తదనంతరం ఎన్నికల రెండు తర్వాతకి ఎన్నికలు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో మాత్రం జిల్లాలు చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు మరి జరగలేదు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు ఖమ్మం జిల్లాకు సంబంధించిన సిపి సునీల్ దత్, అదేవిధంగా భద్రాద్రి జిల్లాకు సంబంధించిన పోలీసులు కూడా పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ మాత్రం ప్రస్తుతం అయితే పోలింగ్ బూత్ వద్ద ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఓటింగ్ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు మొదటి విడత ఎన్నికలు కావడంతో మాత్రం ఓటు వినియోగించేందుకు కూడా గ్రామస్తులు, ఓటర్లు కూడా పెద్ద ఎత్తున కూడా పోలింగ్ స్టేషన్కి వచ్చి తమ ఓటును వినియోగించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది కొంత తాజా పరిస్థితి. కెమెరామెన్ సతీష్తో Govind, Abhinav Bharath, Raghunathapalem police station booth నుంచి.